నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చిందంటే, గత వారం మన మిరపలో చూసుకుంటే కనుక మనము ఒక డెమో వైజ్గాను ఒక స్ప్రేయింగ్ తెగులకు సంబంధించిన దోమకు సంబంధించిన మందులు స్ప్రే చేయడం అయితే జరిగింది. కరెక్ట్గా వారం రోజులైంది మనం స్ప్రే చేసి, దాని యొక్క రిజల్ట్ కూడా మీకు చూపిస్తానని చెప్పి మీకు గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా వారం రోజుల తర్వాత దాని యొక్క వీడియో కూడా మీకు చూపిస్తా ఉన్నాను. ఎందుకంటే కొత్త మందు డెమో వైజ్గా మనము గ్రాండెక్స్ అనే మందును స్ప్రే చేయడం జరిగింది కాబట్టి దాని యొక్క రిజల్ట్స్ ఎలా ఉన్నాయో మీకు చూపిస్తానని చెప్పాను కదా. అదేవిధంగా రిజల్ట్ అయితే చూపిస్తానండి. పూర్తిగా వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అయితే వర్షాలు అనేవి చాలా హెవీగా అయితే పడతా ఉన్నాయి, చాలా విపరీతమైన వర్షాలు అయితే కురుస్తున్నాయి. మా సైడ్ కూడా చాలా వరకు తెగులు అనేది కూడా పండగ తెగులు లాంటివి కూడా మనం మిరపలో ఇప్పుడు ఆశించడం అయితే జరిగిందనమాట. ఎక్కువ శాతం తేమ ఎక్కువ వల్ల నల్లగడ్డ పొలాలు కాబట్టి చాలా విపరీతమైన డ్యామేజ్ అయితే జరిగింది. అంతవరకు మనకు ముడత కూడా చాలా హెవీగా ఉండేది. అంతకుముందు మనం ఒక్కరోజు తెరపిస్తే వెంటనే మనం మందులు స్ప్రే చేయడం జరిగింది. మందులు స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ డే నుంచి కంటిన్యూగా వారం రోజులైంది మనం స్ప్రే చేసిన తర్వాత, వారం రోజుల తర్వాత వారం రోజుల వరకు కూడా విపరీతమైన వర్షాలు డైలీ కురుస్తూనే ఉన్నాయన్నమాట. కాకపోతే మనం స్ప్రే చేసిన మందు ఆ రోజు అంతా కొంచెం తెరపడంతో మందు స్ప్రే చేయడం ఉంది. అయితే రిజల్ట్స్ అయితే బాగున్నాయి. ఈ వర్షాలు కనుక మనకు పడకపోతే కనుక ఇంకా మంచి రిజల్ట్స్ అయితే వచ్చేవని చెప్పి నాకైతే అనిపించింది అనమాట. ఎందుకంటే డైలీ వర్షాలు కురవడంతో మనం ఏ మందులు స్ప్రే చేసినా అంత ఎఫెక్టివ్గా అయితే ఏవి కూడా వర్క్ అవ్వవు అనమాట. ఏదైనా సరే మనకు కొంచెం వర్షాలు లేకపోతే కనుక ఇంకా మనం ఆశించిన దానికంటే ఎక్కువ రిజల్ట్స్ చూడడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు మనం మిరపలో మనం స్ప్రే చేసిన గత వారం మందులు స్ప్రే చేసింది ఒకటి గ్రాండెక్స్ డెమో మందు స్ప్రే చేసాము, అస్మేన్ అసిపేట్ స్ప్రే చేసాము, దాంతోపాటు తెగుల మందు సాఫ్ టెక్నికల్ మనం స్ప్రే చేయడం జరిగింది. ఆ మూడింటి కాంబినేషన్లో స్ప్రే చేసిన తర్వాత మొక్క అనేది గ్రోత్ అనేది చాలా బాగా వచ్చింది, ముడత అనేది పూర్తిగా విప్పారింది. అయితే ఇప్పుడు మేజర్గా వర్షాలు ఎక్కువైనాయి కాబట్టి ఎక్కువ శాతం మనకు పండగ తెగులు లాంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. చాలా చోట్ల మనకు మొక్కలు వడబడినట్లు కావడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి ఇప్పుడు చూసుకుంటే కనుక వాటికి మనము బెస్ట్గా అడుగున వేసే ఎరువులు ఏ ఎరువులైనా సరే, 20-20-11 అయినా సరే, లేకపోతే మనకు 14-35-14 అయినా సరే, 28-28 అయినా సరే, వేసే ఎరువులో ఖచ్చితంగా మనము ఒక అర కేజీ సిఓసి అంటే మనకు కాపరాక్సి క్లోరైడ్ అని దొరుకుతుంది కదా, కాపరాక్సి క్లోరైడ్ ఒక అర్ధ కేజీ ఎకరానికి మాదిరిగా తీసుకొని మనం చల్లే ఎరువుల్లో కలిపి చల్లుకోండి ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకంటే చాలా వరకు ఈ తేమ ఎక్కువై వేర్ల దగ్గర ఫంగస్ లాంటిది ఏర్పడి వేరుకులు లాంటి సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు ఇప్పుడు ఎరువులు చల్లాలనుకుంటే ఎరువులో మీరు ఖచ్చితంగా సిఓసిని కలుపుకొని కానీ చల్లుకుంటే కనుక మిరప వడబడకుండా మొక్క బతికి ఉండడానికి అవకాశం అయితే ఉంటాయన్నమాట. అయితే మనం స్ప్రే చేసిన మందుల యొక్క రిజల్ట్స్ మీకు ఒకసారి పంట పొలం చూపిస్తాను, పూర్తి వీడియో చూడండి. అయితే నా ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఈ గ్రాండెక్స్ అన్నమైంది అయితే చాలా బాగా పనిచేస్తూ ఉంది, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చింది. మొక్క గ్రీనిష్గా వచ్చింది, ఎంతవరకు గ్రోత్ రావాలి అంతవరకు గ్రోత్ వచ్చింది. ముడత అనేది పూర్తిగా విప్పారడం అయితే జరిగిందనమాట. మనకు తక్కువ ఖర్చులో ఒక బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులకైతే నేను రికమెండ్ చేస్తాను, ప్రతి ఒక్క రైతు స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఇది మనకు గ్రాండెక్స్ అనేది కొత్త మందే రావడం జరిగింది కాబట్టి బిఎన్ క్రాప్ సైన్స్లో మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మొక్క సైడ్ బ్రాంచెస్ గ్రోత్ బాగా రావడానికి, దాంతోపాటు ముడత నివారణకు ఖచ్చితంగా పై ముడత కింద ముడత నివారణకు చాలా బెస్ట్ మంది చెప్పుకోవచ్చు అనమాట. దాని యొక్క రిజల్ట్స్ ఒకసారి మన పంట పొలం కూడా చూపిస్తాను చూడండి.
ఇదేనండి మన పంట పొలం చూసుకుంటే కనుక కడ్డీ బ్యాడ్ కనుక దీనికి. అదే గత వారం దీంట్లో మనం స్ప్రే చేసాం కదా, మందుల యొక్క రిజల్ట్స్ ఒకసారి చూపిస్తా చూడండి. ఈ విధంగా అయితే మనకు ఆకులు అనేవి లేతగా వస్తున్నాయి. కింద ఆకులు మాత్రం ముడతలుగా ఉన్నాయి, ఒకసారి చూడండి. పై ఆకులు మాత్రం మనకు లేతగా మంచిగా వస్తూ ఉన్నాయి, ఒకసారి చూడండి, మీరు కూడా అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా మనకు న్యాచురల్ గ్రోత్ అనేది రావడం అయితే జరుగుతుంది అనమాట. హెవీ గ్రోత్ కూడా కాదు, న్యాచురల్ గ్రోత్ అయితే వస్తుంది. కింద ఆకులు మనకు ఈ విధంగా ముడత ఉన్నాయి. పై ఆకులు చూసుకుంటే కనుక మనకు సాఫ్ట్గా వస్తున్నాయి. కింది ఆకులు ముడత వచ్చిన ఆకులు అదే విధంగా ఉంటాయి. మనం పైన వచ్చే ఆకులు లేత ఎగురులు మాత్రమే అబ్జర్వ్ చేయాలి ఎప్పుడైనా మందులు స్ప్రే చేసినప్పుడు. ఈ విధంగా చూడండి, మనకు లేతగా వస్తున్నాయి ఆకులు చూసుకుంటే కనుక. కింది ఆకులు మాత్రం మనకు ముడతగా ఉందన్నమాట. న్యాచురల్ గ్రోత్ రావడం జరిగింది. చూడండి ఒకసారి, అప్పుడు మీకు ఎంత హెవీ ముడత ఉండేదో ఒకసారి చూడండి. ఇక్కడే నేను అప్పుడు కూడా మీకు పంట పొలం చూపించింది, సేమ్ ఇదే ప్లేస్లోనే చూపించాను మందు స్ప్రే చేసేటప్పుడు. ఇప్పుడు కూడా కరెక్ట్ ఇదే ప్లేస్లోనే మీకు చూపిస్తున్నాను చూడండి ఒకసారి. కరెక్ట్గా మనకు వారం రోజులైంది మందు స్ప్రే చేసి చూసుకుంటే కనుక. అయితే రిజల్ట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. అయితే వర్షం రాకపోయి ఉంటే కనుక ఇంకా మంచి ఫలితాలు అయితే వచ్చాయన్నమాట. ఎందుకంటే డైలీ వర్షాలు కురవడంతో ఎంతవరకు మందు యొక్క పవర్ అనేది తగ్గిపోతుంది. డైలీ వర్షాలు కురవడంతో అంత పర్ఫెక్ట్గా అయితే పనిచేయవు అనమాట. ఈ విధంగా చూడండి, ఆకులు అనేవి కింది ఆకులు మాత్రం మనకి ఈ విధంగా ముడుతున్నాయి, ఈ పై ఆకులు మాత్రం సాఫ్ట్గా వస్తున్నాయి. చూడండి, దానికి దానికి వ్యత్యాసం చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. కాబట్టి ముడతకి చాలా బెస్ట్గా పనిచేసింది అయితే చెప్పుకోవచ్చు. ఇది మన ఓవరాల్గా క్రాపు. ఈ విధంగా అయితే పండాకు తెగులు అక్కడ కనిపిస్తున్నాయి చూడండి. మనకు వర్షాలు ఎక్కువ అవడం వల్ల కింద నుంచి మనకు పండాకు తెగుల సమస్య వస్తూ ఉన్నది. నెక్స్ట్ మనం దీంట్లో మనము దోమకు సంబంధించింది, తెగులకు సంబంధించింది స్ప్రేయింగ్ చేస్తాను. పురుగు కూడా అటాక్ అవుతుంది, పురుగుకు సంబంధించి కూడా మందులు స్ప్రే చేసుకోవాలి. ఈ విధంగా మనకు న్యాచురల్గా గ్రోత్ రావడం జరిగింది. చూడండి ఒకసారి, గ్రోత్ అనేది మంచిగా వచ్చింది, ముడత అనేది పూర్తిగా కంట్రోల్ అయింది. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, కింది ఆకులు మాత్రం ముడతగా ఉన్నాయి, పైన వచ్చే ఆకులు మాత్రం సాఫ్ట్గా వస్తూ ఉన్నాయి. చూడండి, లేతగా మంచిగా వస్తూ ఉన్నాయి పై ఆకులు మాత్రం. చూడండి, ఈ విధంగా వస్తుంది. కింద ఆకులు చూస్తే మాత్రం ముడతగా ఉన్నాయన్నమాట. కాబట్టి రిజల్ట్స్ అయితే బాగున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు ఈ ముడతకు సంబంధించింది అయితే ఈ grandx అనే మందుని ఖచ్చితంగా వాడుకోవచ్చు. కొత్త మందు, చాలా మంచి ఫలితాలు అయితే వచ్చింది అయితే మనం చెప్పుకోవచ్చు. ఇంకా వర్షం రాకుంటే కనుక ఇంకా మంచి ఫలితాలు అయితే వచ్చేవి. డైలీ వర్షాలు కురవడంతో చాలా వరకు దాని యొక్క పవర్ కూడా తగ్గిందని చెప్పుకోవచ్చు. అంత రోజు వర్షాలు పడుతున్నా కూడా ఇంత మంచి రిజల్ట్స్ వచ్చిందని చెప్పి అనుకుంటే బెస్ట్ రిజల్ట్ వచ్చిందని చెప్పేసి అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఒకసారి ఇక్కడ కూడా అబ్జర్వ్ చేయండి, ఈ ఆకులు మనకు కింద ఆకులు అనమాట. ఇక్కడ వచ్చే ఆకులు ఇవి మనకు లేత ఆకులు. ఒకసారి దానికి దానికి వ్యత్యాసం చూడండి మీరు. బెస్ట్గా అయితే పనిచేసిందని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతులు అయితే మనం చెప్పే మందులు ఏమైనా సరే రిజల్ట్స్ బాగుంటాయి. అప్పుడు కూడా నేను చెప్దాం అనుకున్నా, కాకపోతే రిజల్ట్స్ చూసిన తర్వాత చెప్దామనే ఉద్దేశంతో చెప్పలేదన్నమాట. కాబట్టి grandx అనే మందుని మిరపలో మనము మూడో స్ప్రేగా వాడుకుంటే కనుక మనకు గ్రోత్ అనేది సైడ్ బ్రాంచెస్ అన్ని బాగా వస్తాయి. ముడత నివారణకి చాలా బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా మనకి పక్కలో ఈ పత్తి చేనులు ఎక్కువ శాతం ఉన్నాయి కాబట్టి ఈ నల్లి అనేది ఎక్కువ శాతం అటాకింగ్ జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మనము మన పొలంలో ఎప్పటికప్పుడు స్ప్రేయింగ్స్ దగ్గర దగ్గర చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఓవరాల్గా దీన్ని మందు యొక్క రిజల్ట్ చూసుకుంటే కనుక ప్రతి ఒక్క రైతులు అయితే వాడుకోవచ్చు, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.